ఎందుకంటే కాసిరెడ్డి నాయన జ్యోతి క్షేత్రంలో మార్చి 11వ తారీఖు మేము వందలాది మంది వెళ్ళి 17వ తారీఖు లోపు మాకు నెరవేర్చకపోతే ఇక్కడ కార్యక్రమం చేస్తామని చెప్పాము. ఇక్కడ దానికి స్పందించి లోకేష్ గారు కొంత కట్టడాల పునర్నిర్మాణము, అదేవిధంగా అక్కడ మళ్ళీ ఒక 5 హెక్టార్ల స్థలం ఇస్తామని ఇవ్వలేదు, కానీ ఇవ్వడం అనేటువంటిది జరిగింది. మేము కోరేది ఏంటంటే కాసిరెడ్డి నాయన అనేటువంటిది గొప్ప మహానుభావుడు, 600 ఆశ్రమాలు ఉన్నాయి. అసలు మీరు 5 హెక్టార్లు ఇస్తామని చూస్తామని లిమిట్ పెట్టడం ఏంటి? మీరు 5 హెక్టార్లు కాదు, 13 హెక్టార్లు ఇచ్చి తీరాలి. ఏం దక్షిణిస్తున్నారా మీరు? కాసిరెడ్డి నాయనంటే మీకు భక్తి లేదా? 600 ఆశ్రమాలు ఉన్నాయి. భారతదేశంలో ఇటువంటి మహాపురుషులు లేడు. మేము అడుక్కోవాలన్నా మిమ్మల్ని? కనుక మాకు 13 హెక్టార్ల యొక్క స్థలం కావాలి. ఇంకా మేము ప్రధానంగా కోరేది ఏంటంటే మాకు అన్నపంజాలి సనాతన హిందూ అని చెప్పుకున్న పవన్ కళ్యాణ్ గారు ఆయన అటవీ శాఖ మంత్రి ఆధ్వర్యంలోనే దాన్ని కూల్చేశారు. ఆయన అనుమతి లేనిదే కూల్చేస్తారా? కనుక అటవీ శాఖ మంత్రి గారు ప్రాయశ్చిత్త దీక్ష ఇక్కడికి వచ్చి జ్యోతి క్షేత్రంలో చేసుకోవాలని మేము చెప్తున్నాం. హిందూ ధర్మానికి అన్యాయం జరిగితే నేను సహించనన్న పవన్ కళ్యాణ్ గారు అసలు దీని గురించి ఒక్క మాట కూడా మాట్లాడలేదంటే నిజంగా పవన్ కళ్యాణ్ గారికి హిందూ ధర్మం పట్ల చిత్తశుద్ధి ఉందా? హిందూ ధర్మాన్ని రాజకీయాలకు వాడుకోవాలనుకుంటున్నారా? ఈ విషయంలో కనుక మాట్లాడకపోతే పవన్ కళ్యాణ్ గారిని డిప్యూటీ సీఎంకు రాజీనామా చేయాలని మేము కోరుతున్నాము. ప్రధానంగా ఏదైతే కేంద్రం మేము హిందూ ధర్మాన్ని కాపాడుతామని హిందూ రక్షక అని చెప్పినటువంటి మోడీ కేంద్ర ప్రభుత్వం దీన్ని కూల్చేయండి అని దీని గురించి వాళ్ళు తెలుసుకోలేదంటే హిందూ ధర్మానికి చాలా బాధాకరం. అదే కూడా కేంద్ర అటవీ శాఖ మంత్రి, కేంద్ర నరేంద్ర మోడీ కూడా ఇక్కడికి వచ్చి సందర్శించుకొని అందరూ కూడా ప్రాయశ్చిత్తం చేసుకోవాలి. 13 ఎకరాలు అటు ఆ కాసిరెడ్డి ట్రస్ట్కు ఇవ్వాలి. అన్నీ కూడా పునర్నిర్మాణం అనేటువంటి చేయాలి. అటవీ శాఖ మంత్రి ఇక్కడికి ఖచ్చితంగా వచ్చి తీరాలి. ఇక్కడికి లేని పక్షంలో ఆయన రాజీనామా చేయాలని మేము కోరుతున్నాం. కనుక ఏదో హెక్టార్లు ఇచ్చాము, పై పైనటువంటి విషయాలు కాకుండా ఈ అన్ని విషయాలు నెరవేర్చడం కోసం ఈరోజు ఇక్కడ ప్రాయశ్చిత్త దీక్ష చేసుకుంటున్న పాపం పోగొట్టుకోవడానికి వీళ్ళందరూ కూడా ఇక్కడ కాసిరెడ్డి నాయన అన్న సమారాధన అనేటువంటి కార్యక్రమం చేస్తున్నాం. ఇది అన్నమయ్య కళాక్షేత్ర పీఠం హెచ్పి సంయుక్త ఆధ్వర్యంలో ఉంది. దీనికి మార్గదర్శులు మా గురుస్వామి రమణమూర్తి గారు, అదేవిధంగా జయభారత్ కార్యదర్శి లోకనాథ్ గారు, వంశీ, అందరం కలిసి సంయుక్తంగా చేస్తున్నాం. మీడియా మిత్రులకు అందరికీ చేతులెక్కి మొక్కేది ఏంటంటే ఇది కాసిరెడ్డిని అడుక్కుంటున్నాం మనం 5 హెక్టార్లు వాళ్ళని వెళ్ళి. కనుక మనమందరం కలిసి రాబోయే రోజుల్లో కనుక 13 హెక్టార్లు ఇవ్వకపోతే ఇదే కలెక్టర్ ఆఫీస్ దగ్గర మేము అమర నిరాహార దీక్ష చేస్తామని ఇక్కడ మేము తెలియజేస్తున్నాం. ఓం శ్రీ కాసిరెడ్డి నారాయణ నమః.